హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీగా పెరగనున్న కరెంటు బిల్లులు. వినియోగదారులకు విద్యుత్ సరఫరా చేసేందుకు విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కౌంట్లు చేసే మొత్తం వ్యయాన్ని విద్యుత్ బిల్లుల రూపంలో రాబట్టుకోవాల్సిందని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. మొత్తం వ్యయాన్ని రాబట్టుకునే క్రమంలో వినియోగదారుల విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు పెంచాలని స్పష్టం చేసింది. ఈ మేరకు కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఈ నెల పదిన విద్యుత్ సవరణ నిబంధనలు రెండు వేల ఇరవై నాలుగును ప్రకటిస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తదుపరి ఆర్థిక సంవత్సరంలో విద్యుత్ సరఫరా చేసేందుకు అవసరమైన ఆదాయానికి సంబంధించిన అంచనాలు సంబంధిత రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీకి ప్రతి ఏటా నవంబర్లాగా డిస్కౌంట్లు సమర్పించాల్సి ఉంటుంది. దాన్ని పరిశీలించిన తర్వాత ఆదాయ అవసరాలు మొత్తాన్ని ఈఆర్సీ ఆమోదిస్తుంది. ఈ మేరకు ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి వినియోగదారుల నుంచి వసూలు చేయాల్సిన విద్యుత్ ఛార్జీలను సైతం ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి ముందే ఈఆర్సీ ప్రకటించాల్సి ఉంటుంది. ఇకపై ఈఆర్సీ ఆమోదించే ఆదాయ అవసరాలు మొత్తం ప్రకటించిన తారీఫ్తో వచ్చే ఆదాయ అంచనాలు మొత్తం మధ్య ఎలాంటి వ్యత్యాసం ఉండరాదని గెజిట్లో కేంద్రం స్పష్టం చేసింది. ఒకవేళ వ్యత్యాసం ఉన్న మూడు శాతానికి మించరాదని ఆదేశించింది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో మాత్రమే ఈ విషయంలో మినహాయింపు ఉంటుందని చెప్పింది. విద్యుత్ ఉత్పత్తి కంపెనీలు గడువులోగా బిల్లులు చెల్లించినందుకు డిస్కౌంట్లపై విధించే లేట్ పేమెంట్ సర్చార్జీ ఆదాయాన్ని వ్యత్యాసాన్ని కలిపి రానున్న మూడేళ్లలో మూడు సమవాయిదాలు వసూలు చేసుకోవాలని కేంద్రం స్పష్టం చేసింది. ఈ గెజిట్ అమల్లోకి రాకముందు నాటి ఆదాయ వ్యత్యాసాలు లేట్ పేమెంట్ సర్ఛార్జీలు మాత్రం వచ్చే ఏడేళ్లలో ఏడు సమవాయిద వినియోగదారుల నుంచి వసూలు చేసుకోవాలని చెప్పింది.